హాయ్ అండి, welcome back to my channel Satya pithapuramammayi. ఇప్పుడే స్టార్ట్ చేసిన బ్లాగ్ అయితే టైం అయితే 8 అవుతుంది అనమాట. పిల్లలకైతే ఫాస్ట్గా క్యారేజ్ ప్రిపేర్ చేసేయాలి. 5:30కి లేచినా ఎందుకో తెలియదు లేట్ అయిపోతుంది. సో అన్నీ క్లీన్ చేసుకుని తుడుచుకుని అన్నీ చేసేటప్పటికి ఇంకా పూజ కూడా చేసుకోవట్లేదు. 21 డేస్ పూజ చేసుకోకూడదట, అందుకోసం అయితే అయినా సరే లేట్ అయిపోతుంది, ఎందుకో అర్థం కావట్లేదు. 4కి 3కి లేచినా సరే 6 అయిపోయి పూజ చేసుకుని అప్పటి నుంచే స్టార్ట్ చేసేదాన్ని. మేబీ అందువల్ల ఏమో తెలియట్లేదు. హాట్ వాటర్ పెట్టాను, సో అదేమో చల్లారలేదు, ఇంకా కాలిపోతుంది అనమాట చెయ్యి. ఇంకా క్లాత్ తీసుకుని తీసుకెళ్ళాను, చెయ్యి కాలిపోతుంది. మ్యాక్సిమం కొంచెం వేడున్నా నాకు అంత ఏమనిపించదు, కానీ మరీ వేడి ఉంటేనే కొంచెం వేడున్నా సరే మా పెద్దోడు నేను పట్టేసుకుంటాం అనమాట. సో కొంచెం కూడా మా చిన్నోడికైతే అసలు కాలకూడదు, చాలా చల్లగా అయిపోవాలి. అంటే చలి ఉండట్లేదు మేబీ అందుకేమో, లేకపోతే అంత చలి ఉంటే వెంటనే చల్లారిపోతాయి. అసలు నాకైతే చలే అనిపించట్లేదు, మరి చలి లేదనుకుంటున్నాను నాకు తెలిసి, అస్సలు చలే వేయట్లేదు. నైట్ టైం అయితే దోమలు అసలు విపరీతంగా ఉన్నాయి, కానీ అసలు చలే వేయట్లేదు. ఫ్యాన్ అయితే స్పీడ్గా పెట్టుకుంటున్నాము. సో మా లూసీ రూబీది కూడా ఇడ్లీ వేడిగా ఉంది, ఇంకా దానికోసం అయితే ఇంకా చల్లారి పెడుతున్నాను. కలిపాను కానీ వేడిగా కాలిపోతూ ఉందన్నమాట. ఇంక నేను టీ పెట్టేసుకున్నాను. కొంచెం టీ తాగాను అనుకోండి ఎనర్జీ వస్తుంది. నాకు కుక్ చేసేటప్పుడే కొంచెం టీ తాగేయడం 7 కల్లా అలవాటు అయిపోయింది. వాళ్ళు వెళ్ళిన తర్వాత తాగాలి అంటే నాకు ఈ క్లీనింగ్ ఎడిటింగ్ నాకు 11 ఆ టైం అయిపోతుంది అనమాట. అందుకోసమే ఇంకా టీ తాగుతాను. టీ తాగానంటే ఆకలి అసలు వేయదు. ఇంకా పాలు కొన్ని ఉండిపోతే విరిగిపోతాయి అనేసి పాలు కూడా కాస్తున్నాను. మా లూసీ రూబీకి పెరుగు తోడు పెడదాం అనేసి. అంటే ఈ రోజైతే చికెన్ వండింది రేపటి కోసం అనమాట. మళ్ళీ పాలు విరిగిపోతాయని నాకు భయం, వెంట వెంటనే కాచేస్తాను. ఇంకా చికెన్ కర్రీ వండుతున్నాను అనమాట. ఆనియన్స్ అయితే ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ ఉంటున్నాయి అనేసి, లేదంటే ఎక్కువ వేసేదాన్ని. అందుకోసమే మా వాళ్ళకి గ్రేవీ సరిపోవట్లేదు. కాకపోతే నేను ఒక టమాటా అన్నా యాడ్ చేస్తున్నాను, కానీ ఆనియన్స్ అయితే తక్కువే వేస్తున్నాను. చికెన్ అయితే తెప్పించాను. యాక్చువల్గా మా వారు లేరు, 50 రూపీస్ సరిపోతుంది అంటే ఇంక వాడైతే ఇవ్వలేదట, 70 రూపీస్ అయితే తెప్పించాను. అందుకే నేను ఎక్కువ చికెన్ తింటాను, మరీ ఓవర్గా పీసులు అవి తినేయడం నాకు ఎందుకో ఎక్కువ తినాలని అనిపించేది. ఇంకా కార్తీక మాసం 1 మంత్ తినకపోవడం వల్ల నాకు అసలు నాన్ వెజ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే అనిపించట్లేదు. లేదంటే ఎగ్స్ ఉన్న ఆమ్లెట్ వేసుకోవచ్చు, కానీ నాకు అస్సలు తినబుద్ధి కావట్లేదు. ఫుడ్ మీద ఇంట్రెస్ట్ చాలా తగ్గిపోయింది. ఇంకా వాళ్ళ కోసం తెప్పించాలి, ఇంకా వాళ్ళు తినరు వెజ్ కర్రీస్ అయితే అంతే ఇంట్రెస్ట్ చూపించరు కాబట్టి చికెన్ అయితే ఇంకా కామ్గా మార్నింగ్కి నైట్కి సరిపోతుంది అన్నట్టుగా ఒకే కర్రీ అయితే చేస్తాను. క్యారేజ్ ప్రిపేర్ చేసిన తర్వాత మా వాడు పెద్దోడికి ఏంటంటే వింటర్ సీజన్లో కొంచెం వాడికి జలుబు ఆస్మా ఉంటుంది కాబట్టి వాడు స్కూల్కి ఈరోజు వెళ్ళనన్నాడు. క్యారేజ్ ప్రిపేర్ చేసిన తర్వాత అంటే కొంచెం ముందు చెప్పాడు కానీ సర్లే నెబులైజర్ పెట్టుకో వెళ్ళిపో అంటే వాడికి అనీజీగా ఉందట, ఇంకా వెళ్ళనని చెప్పాడు. ఇంకా సర్లే అనేసి మా చిన్నోడిని పంపించేసాను. ఇంకా మా పెద్దోడు ఇంటి దగ్గర ఉన్నాడు అనుకోండి, ఒక ఆట ఆడుకుంటాను అనమాట. అంటే ఏదో ఒక పని చెప్తా ఉంటాను. ఆ ఒక్క మొబైల్ చూసినా టీవీ చూసినా అసలు ఒప్పుకోను అనమాట. స్కూల్ లేని రోజున చూసాడంటే ఇంకా అరుస్తూ ఉంటాను. వాడికి ఏదో ఒక పని ఇంకా ఉన్నాడు అనుకోండి, ఏదో ఒక పనులు పెండింగ్ పనులు ఏమైనా ఉన్నాయనుకో ఆ పనులన్నీ పెట్టుకుని కంప్లీట్ చేసేసుకుంటాం మేమైతేను. ఇంకా చికెన్ కర్రీ అయినా ఏ కర్రీ అయినా ఇలా కుక్కర్లో ఈజీగా వండేయడం ఇంకా అలవాటు అయిపోయింది. ఇంకా ఆనియన్స్ ఫ్రై చేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసుకుని చికెన్ వేసేసి ఇంకా స్పైసెస్ అన్ని యాడ్ చేసుకుని కొంచెం వాటర్ వేసుకుని కుక్కర్ పెట్టేసి ఒక 2 విజిల్ పెట్టేసాను అనుకోండి కర్రీ అయిపోతుంది. ఇంకా నాకు ఈ మార్నింగ్ టైంలో ఇదైతేనే ఈజీగా అనిపిస్తుంది కుక్కరు. ఇంకా రేపటి నుంచి మళ్ళీ సండే వరకు నాన్ వెజ్ ఉండదు కదా అనేసి ఈ రోజు అయితే ఇంక చికెన్ తెప్పించాను. ఇంకా మా వాడు, నేను తుడుచుకుంటున్నాను లోపలంతా కూడా, ఇంకా మా వాడిని వాషింగ్ మెషిన్లో బట్టలు వేయమన్నాను. ఇంకేదో ఒక పని చెప్తా ఉంటాను అనమాట. ఇంకా డే మొత్తం ఈ రోజు అయితే ఫుల్గా వర్క్ చేసుకున్నాము. ఏంటి ఏం చేసామన్నది మీకు వీడియో మొత్తం చూస్తే క్లారిటీగా తెలుస్తుంది. సో ఇంకా ముందైతే బట్టలు వేసేసాను. ఇంకా తర్వాత అయితే చెత్త అది కూడా పారబోయిచ్చేసాను. అంటే మార్నింగ్ నేనే బయట పెట్టేసానండి కిందకి తీసుకెళ్ళి. ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే కంప్లీట్ చేసేసుకొని ఇంకా కుక్ చేసే పని లేదు. నేనేమో చికెన్ కర్రీ కదా ఈరోజు, దోశ వేసుకుని తినేసాను. ఇంకా అదైతే క్లిప్స్ ఏం తీయలేదు, నాకు అప్పటికే టైం ఫాస్ట్గా అయిపోతున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఏదైనా పని ఉండిన రోజు తొందరగా అయిపోతుంది. సో నేను పెట్టుకున్న పనులు అయితే ఈరోజు ఇవి ప్లాంట్స్ పనులు అయితే పెట్టుకున్నాను. ఇది మొక్క మరి ఇండోరో అవుట్డోరో తెలియదు, బట్ ఎండ తగలక పోయిందో మొక్క లేదా వర్షం వల్ల పోయిందో తెలియట్లేదు. ఇంక వీటిని అన్ని కొంచెం చేంజ్ చేసేద్దాము. అలాగే కొన్ని ప్లాంట్స్ వారి బర్త్డే ఫ్రెండ్ బర్త్డేకి వెళ్ళినప్పుడు ఇచ్చిన ప్లాంట్ అయితే అది అవుట్డోర్ ప్లాంట్ అంటే ఎండ తగలాలి, దానివల్ల అయితే పాడైపోయింది అనమాట. ఇంకా దాన్ని ఎండలోకి తీసుకెళ్ళి ఇవన్నీ కూడా కొంచెం సెట్ చేద్దాం అన్నట్టుగా. సో నేను పూజ చేసుకున్న టైంకి అస్సలు పువ్వులు ఉండవు చూసారా, నేను చేసుకున్న టైంలో అయితే ఇలా ఉంటాయన్నమాట. ఇంకా పూజకి ఎలాగో వాడట్లేదు కానీ బయట ఉర్లీలో కొంచెం వాటర్ వేసి పెడతాను అనమాట. ఇంకా అలాగా అవన్నీ కూడా సెట్ చేసుకుని సర్దుకుంటా ఉన్నాను. ఇంకా ఇవైతే ఎండలో పెట్టేసాను, కింద అయితే అంత ప్రాపర్గా ఎండ తగలక బాగోట్లేదు. ఇంకా ఈరోజు మట్టి ఏమో దొరకట్లేదు, నాన్నకేమో ఖాళీ ఉండక తీసుకురావట్లేదు. ఇంకా మేమే వెళ్ళి తెచ్చుకుందాము మట్టి. ఆ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అపార్ట్మెంట్స్ దగ్గర అయితే పొలాలు ఉంటాయి, అక్కడ మట్టి తెచ్చుకుందాం అనేసి ఇంకా మేమే స్టార్ట్ అయ్యాము. అక్కడ నాకు చిన్న పని కూడా ఉండింది. ఇంకా అపార్ట్మెంట్ దగ్గర ఆయన వాచ్మెన్కి పేపర్స్ ఇచ్చి ఈ పనికైతే నా పనికైతే కంప్లీట్ చేసుకుందామని అనుకున్నాను. బట్ రేపు రమ్మన్నారు. సర్లే ఇంకా ఆయనతో మాట్లాడేసి సరే ఎలాగేంటి ప్రాసెస్ అని తెలిసేసుకుని వచ్చేసి ఇంకా ఇక్కడైతే నేచర్ చాలా బాగుండిద్దండి. అంటే ఊరు చివరైనా సరే చాలా గాలి వస్తుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ఒక పొల్యూషన్ ఉండదు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. బట్ మనకి షాప్స్కి, పిల్లల స్కూల్కి అవన్నీ కూడా డిస్టెన్స్ ఉంటుంది అనమాట. సో మనం ప్రతిదానికి కూడా చాలా దూరం ఉంటుంది. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అమ్మ అయితే లేదు, హాస్పిటల్లో ఉంది. తాతయ్య గారికి హెల్త్ బాగోక ఆయన దగ్గర ఉందన్నమాట. నేనైతే ఏమైనా తుడుద్దామా నీట్గా లేవా అనేసి వచ్చాను. బట్ మా వాడిని పంపించాను అనమాట, మట్టి ఎక్కడ ఉంటుంది ఒకసారి చూడు, నేను ఈ లోపు ఇంటి దగ్గర ఏమైనా ఉంటే పని చేద్దామనేసి. బట్ ఇంటి దగ్గర ఏం పని లేదు, అన్నీ నీట్గా చేసుకుని వెళ్ళింది. బట్ కిచెన్లో మాత్రం కొన్ని అంటే టీ గిన్నె అది కూడా బాగా పాడైపోయింది. అవైతే ఇంకా క్లీన్ చేసేసి మేము మా మట్టి కోసం అయితే స్టార్ట్ అయిపోయాము. మనం మంచిగా ఉంటే, మనం నవ్వుతూ అందరితో అంటే మాట్లాడుతూ ఉంటే మనకి ఎవరైనా హెల్ప్ చేస్తారండి. అక్కడ ఆల్రెడీ గవర్నమెంట్ వాళ్ళు గడ్డి అది తీస్తున్నారు. అపార్ట్మెంట్ దగ్గర బాగా గడ్డి ఉండిపోయింది కదా, అక్కడ ఒక స్వామి అయితే తీస్తున్నారు. సో ఏం కావాలమ్మా అంటే ఇలా మట్టి కావాలంటే పొలం దగ్గర ఉంటే తీసుకోండి అనేసి అంటే నేనే వెళ్ళి తీసుకున్నాను. నాకు ఇప్పుడైతే ప్రాపర్గా అయితే నాకు ఒక రైతు బిడ్డ ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. మాకు చిన్నప్పటి నుంచి అలవాటే, అక్క వెళ్ళేది కాదు కానీ పొలానికి నేను ఎక్కువగానే వెళ్ళేదాన్ని. ఏ పని ఉన్నా సరే నాకు నాన్న తీసుకెళ్ళి చేయించేవాడు. చిన్న చిన్నవి ఒక గేదె దగ్గర పనైనా పేడ పిడకలు మాకు అలవాటే. పొలం పని అయితే అంత మేము స్టైల్గా లగ్జరీగా పెరిగేసేమీ లేము. మేము కూడా పొలం పనులు అవి చిన్న చిన్నగా చూసి చేసుకున్న చిన్న చిన్నగా అలవాటైన దాన్నే. అందుకని నాకు పొలం పనులైనా పొలమైనా నాకు చాలా చాలా ఇష్టం. బట్ అవి మన దగ్గర నుంచి మిస్ అయినప్పుడే వాటి వాల్యూ అనేది తెలుస్తుంది అనమాట. నేను చాలా ఫీల్ అవుతూ ఉంటాను. సో నేచర్ అయితే చాలా బాగుండింది. ఇంకా మట్టి తీసేసుకొని ఇంకా మేము 2-3 మొక్కలు కొందామనేసి ఆ మొక్కలకైతే వెళ్ళాను. నేను 200 ఖర్చు పెట్టడానికైతే ఇంత ఫస్ట్ టైం నేను ఇంత ఆలోచించాను అనమాట. అంటే మట్టి అయితే ఉంది, ఫ్రీగానే తెచ్చుకున్నాను. మొక్కలు కొనాలా వద్దా, మంచిగా పువ్వులు పూసే మాత్రమే తీసుకోవాలి, బాగా ఆలోచించి తీసుకోవాలి, మళ్ళీ మనీ వేస్ట్ అయిపోతాయి అని నేను ఫస్ట్ టైం ఇంత డీప్గా ఆలోచించాను అనమాట. లేదంటే ఎలా పడితే అలా ఖర్చు పెట్టేదాన్ని. మనం మనీ వాల్యూ తెలిస్తేనే మనకు ఒక ఐడియా ఉంటుంది. దేనికైనా చాలా ఆలోచించి ఖర్చు పెట్టుకోవాలన్న ఐడియా అయితే నాకు కొంచెం కొంచెం తెలుస్తుంది అనమాట. సో నేను ఒక ఫోటో తీసుకున్నాను. ఇక్కడ భలే ఉన్నాయి ఫ్లవర్స్ అయితే, ప్లాంట్స్ అయితేని. ఈ అడ్రస్ నాకు ఫస్ట్ అయితే తెలియదు, అలా గూగుల్లో వెతుక్కుంటూ వచ్చేసాము అంతే. సో ఈ తులసి కోట అయితే ఎప్పటి నుంచో తీసుకోవాలని ఉండింది. యాక్చువల్గా అయితే సిరామిక్ తీసుకుందామని అనుకుని వెళ్ళాను మా వారితో ఒకసారి, అదైతే ఇంకా కాస్ట్. సో ఈ సిమెంట్ తీసుకుందామా అంటే ఇది 250 చెప్పారు, 150కి అయితే తీసుకుంటాను అని అనుకున్నాను. బట్ ఏది ఎప్పుడు రావాలో మన దగ్గరికి అప్పుడే వస్తుంది. సో అది నాకు సెట్ అవ్వక అయినా నేను అదే తీసుకుందామని ఏం అనలేదు. మందార మొక్క ఒకటి, అలాగే ఒక 2 మొక్కలు అయితే తీసుకొని ఆ పువ్వుల కోసం వేసుకుందాము. సో మనం ఎవ్రీ వీక్ కొనాలన్నా కొంచెం కాస్ట్ అవుతుంది. సో నేను ఎలాగో ఒక 21 డేస్ పూజ చేసుకోకూడదు మేము. సో ఇంకా నేను టెంపుల్కి అది కూడా ఒక 50 రూపీస్ అలా ఖర్చు పెడతాను. ఇంకా 1 మంత్ ఎలాగో ఆల్మోస్ట్ ఉండదు కాబట్టి ఆ మనీ ఏదో మొక్కలు కొనుక్కుందాము, సో అప్పటికి గ్రోత్ అవుతాయి అన్న ఉద్దేశంతో అలా అన్ని వైపులు ఆలోచించుకొని సో ఇంకా మొక్కలకైతే తీసుకున్నాను అనమాట. నాకు అంతా చూస్తున్నాను అంతే, కానీ అంత ఎక్కువ హెవీ ఏం తీసేసుకోలేదు. నాకు ఇష్టం ఇలా ప్లాంట్స్లో తిరగడం అంటే, మొక్కల్లో పొలాలు ఇవన్నీ కూడా నాకు చాలా ఇష్టం. అందుకే ఎంతైనా కొంచెం కష్టపడతాను అనమాట. దేనికైనా కష్టం చేస్తేనే కానీ మనకి ఫైనల్ రిజల్ట్ రాదు. కష్టానికి తగ్గ ఫలితం మనం ఎంత కష్టపడితే కొంచెం లేట్ అయినా వస్తుందని నమ్మకంతో నేను ముందడుగైతే వేస్తున్నాను. దానికోసం నేను చాలా చాలా కష్టపడుతున్నాను. నేను మెంటల్గా, ఫిజికల్గా, బాడీ పరంగా చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను. దానికోసం నేను చాలా కష్టపడుతున్నాను. నాకు హెల్త్ కేర్ కానీ స్కిన్ కేర్ కానీ ఏమిటి మీద ధ్యాస లేదు. నాకంటూ ఒక గోల్ ఉంది, దానికి రీచ్ అవ్వడం కోసం నేను చాలా కష్టపడుతున్నాను. నాకు హెల్ప్ చేయడానికి అయితే మా పెద్దోడు కూడా పాపం చాలా సఫర్ అవుతున్నాడు. సో ఫైనల్గా అయితే మేము కష్టపడి కష్టపడి మట్టి తెచ్చాము. దీన్ని 3 ఫ్లోర్స్ మోసుకుని వచ్చానమాట. చాలా బరువు ఉండింది, చాలా అంటే చాలా హెవీ వర్క్ ఉండి బరువు ఉన్నది. సో ఇంకా దాన్ని మోసుకుని వచ్చి మా వాడేమో మొక్కలు తీసుకొచ్చాడు. పాపం అంత బరువు వాడికి ఇవ్వలేకపోయాను. సో తెచ్చుకుని మొక్కల్ని అయితే వాడికి వాడు తెమ్మన్నాను అనమాట. నేను మట్టి మొత్తం నేను మోసుకున్నాను. ఇంకా పెరుగు బకెట్లు అవన్నీ ఉంటే వాటిలో మట్టి అంతా సెట్ చేసుకుని మొక్కలు అయితే వేసుకుని మొత్తం మేడంతా శుభ్రం చేసుకోవాలి. సో లేదంటే మా వారు మట్టి ఉండింది వర్షం వచ్చింది అని సతాయిస్తూ ఉంటారనమాట. అంటే మట్టి ఉంటే వాటర్ ఉండిపోతుంది కదా, అదంతా చిరాగ్గా ఉంటుంది. సో ఇంకా నీట్గా ఉంటే మనకే కదా మంచిది. సో నేను వెంటనే అదంతా కూడా క్లీన్ చేసుకున్నాను. సో 1కి స్టార్ట్ చేస్తే మా కష్టం అయితే 5, 5:30 అయిపోయింది అని. అప్పటి వరకు కూడా మేము పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదు, అలా తిరుగుతూనే ఉన్నాము.
ఈ పని అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాతే మంచిగా ఒక కాఫీ పెట్టుకుని తాగుదామనేసి. సో మా వాడు హాలిడే అయినా సరే పాపం వాడికి రెస్టే ఇవ్వలేదు. సో మేము ఏదో ఒక పని పెట్టుకున్నామంటే అది కంప్లీట్ అయ్యేంత వరకు కూడా నేను కష్టపడుతూనే ఉంటానన్నమాట. సో నాకు ప్లాంట్స్ ఇష్టము. సో కొన్ని పువ్వులైనా వస్తాయి. సో నేచర్లోనే కొంచెమైనా ఎలా అయితే వేసుకున్నాను. సో కొంచెం కష్టపడ్డాను, చాలా కష్టపడ్డాను. మట్టి అయితే నాన్న ఖాళీ లేక తీసుకురావట్లేదు. ఇంకా ప్లాంట్స్ దగ్గర కూడా పాపం ఆయన, ఆ అబ్బాయి చాలా మంచోడు అనమాట. చిన్న పిల్లోడే అమ్ముతున్నాడు, చాలా మంచోడు, చాలా తక్కువ రేటుకి ఇచ్చాడు. అలాగే మొక్కలు పెట్టడానికి కూడా ఒక పెద్ద సంచిని అయితే ఇచ్చాడు పాపం. ఎవరైనా ఇంత అలా ఇవ్వరని నేను అనుకుంటున్నాను. ఇంకా మొత్తం అంతా తుడిచేసుకుని కిందకైతే వెళ్ళిపోతున్నాను. ఫైనల్గా అయితే మొత్తం అంతా సెట్ చేసేసుకున్నాను. సో అనుకున్న పని అయితే ఈరోజు కంప్లీట్ అయింది, మంచిగా అనిపించింది. సో ఇంక ఇవైతే ఇండోర్ ప్లాంట్స్, ఇవి రెండు తీసుకున్నాను. సో ఇంకా కిందకు వచ్చేసి మా వాళ్ళకైతే బిర్యానీ చేసేసి మార్నింగ్ కర్రీ చేసి పెట్టేశాను అనమాట. సో హ్యాపీగా తినేస్తున్నారు. నేను కూడా ఫ్రెష్ అయిపోవచ్చి తినేస్తాను. సో ఇదండి ఇవాళ్టి వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye, thank you for.